సంబంధించిన బడిబాట ప్రోగ్రామ్ అయి విధంగా మీరు చేయాలి.
నమస్తే, BHARAT JAYAHO వీక్షకులకు స్వాగతం.
ముఖ్యంగా విలేజ్ లెవెల్లో ఎవరైతే పాపౌట్ స్కూల్ చిల్డ్రన్ ఐడెంటిఫై అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇంకా జాయిన్ చేయించాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో అందరి ఇంట్లో కూడా ఖచ్చితంగా డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి ఇల్లు కూడా తిరిగి ప్రతి పేరెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసే విధంగా మీరు మాట్లాడాలి.
సంగారెడ్డి జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో గౌరవ జిల్లా Collector గారు బడిబాట రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు అందరూ జిల్లాధికారులు, ఎంపీడీఓలు, ఎంఈఓలు, సీడీపీఓలు, ఏపీఎంస్ మరియు కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులతో సమన్వయ సమావేశం కలెక్టరేట్ ఆడిటోరియంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సమావేశంలో గౌరవ Collector శ్రీమతి వల్లూరు క్రాంతి ఐఏఎస్ గారు మాట్లాడుతూ తేదీ మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేడు రోజుల పాటు కొనసాగనున్న బడిబాట కార్యక్రమంలో అందరూ అన్ని లైన్ డిపార్ట్మెంట్లు పాల్గొని అత్యధికంగా విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని ఆదేశించారు.
విలేజ్ ఎడ్యుకేషన్ రిజిస్టర్ అన్నది ఉంటుంది, ప్రతి హెడ్ మాస్టర్ కూడా అది మెయింటైన్ చేయాలి. ఆ విలేజ్ ఎడ్యుకేషన్ రిజిస్టర్లో ఎవరైతే ఇప్పుడు జాయిన్ అయి ఉన్నారో, అడ్మిషన్ ఆల్రెడీ తీసుకున్నారో, తీసుకోబోతున్నారు, సో వాళ్ళ పేర్లు అన్ని కూడా మెయింటైన్ చేయాలి.
రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా తేదీ ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగున మండల స్థాయిలో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకుని లక్ష్యాలను నిర్దేశించుకోవాలని, అంగన్వాడీ టీచర్లు, మహిళా సంఘాలు, ఆదర్శ కమిటీలను భాగస్వాములను చేస్తూ బడీడు పిల్లలందరినీ బడిలో చేర్పించాలని సూచించారు.
సో ఆల్రెడీ స్కూల్స్లో ఉన్న వాళ్ళు టైంకి స్కూల్కి వచ్చే విధంగా చేయాలి. కొన్ని చోట్ల స్కూల్ స్టార్ట్ అయినా కూడా సరే స్లోగా పంపిద్దాంలే అన్నట్టు కొంచెం కొంతమంది పేరెంట్స్ అనుకుంటారు. That is not right. So ఏ విధంగా అయితే డిసిప్లిన్డ్గా
ప్రభుత్వ పాఠశాలలో అందిస్తున్న సౌకర్యాలు, ఉచిత పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, ఉచిత యూనిఫామ్లు, మధ్యాహ్న భోజన వసతి, స్కాలర్షిప్లకు సంబంధించినటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా వినియోగించుకోవాలని సూచించారు.
ప్రైవేట్ స్కూల్స్లో చేయాలనుకుంటారో అదే డిసిప్లిన్ ఇక్కడ కూడా మెయింటైన్ చేయాలి. జూన్ ట్వెల్త్కి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయంటే జూన్ ట్వెల్త్ నాడు జాయిన్ అవ్వాల్సిన పిల్లలందరూ కూడా జాయిన్ అవ్వాలి.
ఇట్టి కార్యక్రమంలో అన్ని డిపార్ట్మెంట్ అధికారులు, ముఖ్యంగా ఉపాధ్యాయులు అందరూ పూర్తి స్థాయిలో పాల్గొని రోజువారీ కార్యక్రమాలను విజయవంతం చేస్తూ ఎక్కువ సంఖ్యలో విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో నమోదు చేయాలని సూచించారు.
సో ఆ హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఈ టెన్ డేస్ జూన్ ట్వెల్త్ నుంచి మనం స్టార్ట్ చేసుకుంటున్నాము. విస్తృతంగా గ్రామంలో తిరిగి ప్రతి ఇల్లు కూడా ఏ విలేజ్లో అయితే పిల్లలు ఉన్నారో ప్రతి ఇంట్లో కూడా వెళ్ళి వాళ్ళని జూన్ ట్వెల్త్ నాడు జాయిన్ అయ్యే విధంగా చేయాలి.
బడి బయట పిల్లల్ని గుర్తించి వారిని సమీప పాఠశాలలో చేర్పించాలని సూచించారు. వలస వచ్చిన పిల్లలకు ఎలాంటి షరతులు లేకుండా వారి వయసుకు తగిన తరగతిలో ప్రవేశం కల్పించాలన్నారు. జిల్లా విద్యాధికారి శ్రీ ఎస్ వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ అన్ని గ్రామాల్లోని గ్రామ విద్యా రిజిస్టర్ ప్రకారం ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని సూచించారు.
జూన్ ట్వెల్త్ నాడు విలేజ్కి కొత్త పిల్లలు ఉన్నారో వాళ్ళని ఇన్వైట్ చేయడానికి కొంచెం ఏదైనా విశేషంగా ఐదర్ ఫ్లవర్స్ ఇవ్వడం కానీ, ఫ్లవర్స్ ఇవ్వడం కానీ, స్కూల్ని కొంచెం డెకరేట్ చేయడం కానీ, ఇటువంటి యాక్టివిటీస్ చేయాలి.
ప్రైవేట్ పాఠశాల విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలల వైపు ఆకర్షించేలా మన పాఠశాలల్లో గల ఆధునిక గ్రంథాలయాలు, కంప్యూటర్ ల్యాబ్లు, డిజిటల్ తరగతి గదులపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని, తద్వారా ప్రైవేట్ విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని సూచించారు.
Traffic lights and support schemes in this activity. So June twelfth ఒక గ్రాండ్ మేనర్లో మీ స్కూల్స్ అన్ని కూడా ఇనాగ్రేట్ విధంగా చేయాలి.
కార్యక్రమంలో గౌరవ అడిషనల్ Collector శ్రీ చంద్రశేఖర్ గారు, D R D O, D W O, C E O, D M H O, D D B C W, D D S W, D D T W, labour commissioner, child welfare committee సభ్యులు, ఎన్జిఓలు, జిల్లా సమాఖ్య ప్రతినిధులు, డిపిఎంలు, మండల విద్యాధికారులు, ఎంఎన్ఓలు, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, సిడిపిఓలు, ఏపీఎంలు, ఐఈఆర్పీలు
and company ఉన్నాయో అవన్నీ కూడా inauguration మనము ప్లాన్ చేస్తాము. and దాని తర్వాత కూడా కొన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్, బాల సభలు ఇవన్నీ కూడా డైలీ మీరు ప్లాన్ చేయాలి. So that and parent teacher meeting, that is very important. Parents have to be involved in So June twelfth నాడు opening date నాడు parent teacher meeting ఒకటి ఏర్పాటు చేసుకొని పేరెంట్స్ అందరికీ కూడా ఏఏపీసీ వర్క్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొంచెం పెద్ద ఎత్తున ఇన్వాల్వ్ చేయాల్సి ఉంటుంది.
మరియు సమగ్ర శిక్ష sectorial అధికారులు Shri Venkatesham, Anuradha, Supriya, D C B secretary Limbaji, science అధికారి సిద్ధారెడ్డి, ఎన్జీసీ జిల్లా సమన్వయకర్త మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇప్పుడు ఏఏపీసీ కమిటీస్కి మనము స్కూల్ మెయింటెనెన్స్ వర్క్స్ ఇచ్చాము. అండ్ ఆ స్కూల్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆ మదర్సే ఇప్పుడు ఏఏపీసీ కమిటీ మెంబర్స్గా ఉన్నారు. సో ఆ ఏఏపీసీ కమిటీ మెంబర్స్ ద్వారా మహిళలు ఎవరైతే ఆ గ్రామంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పిల్లల్ని ఖచ్చితంగా అక్కడున్న ప్రభుత్వ పాఠశాలకే పంపించే విధంగా చెప్పాల్సి ఉంటుంది. వారికి మనం తెలియజేయాల్సింది ఏంటంటే కొంతమంది ప్రైవేట్ స్కూల్కి పంపిస్తూ ఉంటారు. ప్రైవేట్ స్కూల్కి పంపిస్తే ఖర్చు ఎక్కువ, జహీరాబాద్లో మొన్న ఇన్స్పెక్షన్ చేసినప్పుడు వారు చెప్తున్నారు ప్రతి యాన్యువల్ ఫీనే ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. మరి ఇంత ఎక్స్ట్రా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్లస్ వేరే దూరం ప్రైవేట్ స్కూల్ అంటే ఇంకా వేరే చోట బస్సుల్లోనో ఆటోలోనో పంపించాల్సి ఉంటుంది. మరి దానికి బదులు మన గ్రామంలోనే మన ఇంటి దగ్గరే ఏదైతే ప్రభుత్వ పాఠశాల ఉందో దాంట్లో టీచర్స్ కూడా క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. మనకు ప్రైవేట్ స్కూల్లో అంత క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు. మరి ఇంత మంచి ఫెసిలిటీ ఉన్నప్పుడు ప్లస్ ఈసారి మనం స్పెషల్గా స్కూల్లో ఉన్న రిపేర్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయిస్తున్నాము. మొత్తం మన జిల్లాలో ఇరవై కోట్ల పైన పనులు మనం ఇప్పుడు శాంక్షన్ ఇచ్చాము. సో అన్ని స్కూల్స్లో రిపేర్ వర్క్స్ మనము శాంక్షన్ ఇచ్చి జూన్ టెన్త్ లోపల కంప్లీట్ చేయిస్తున్నాము. కాబట్టి మీరు పేరెంట్స్ అందరికీ కూడా చెప్పాల్సింది, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నాము, మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. మరి ఇవన్నీ పెట్టుకొని మీరు ఇంత ఖర్చు చేసి మీకు ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంటుంది, ప్లస్ పిల్లలకి కూడా ఇబ్బంది, ఎందుకంటే బస్సులలో ఆటోలో ఎక్కి దూరం పోవాల్సి ఉంటుంది. ప్లస్ ప్రభుత్వ పాఠశాలలో చదివితే తర్వాత వాళ్ళకు ఫీ రియంబర్స్మెంట్స్, కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, స్కాలర్షిప్స్, ఫీ రియంబర్స్మెంట్స్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మీరు తెలియజేసి ఎవరైతే ప్రైవేట్ స్కూల్కి దూరం వెళ్తున్నారో వాళ్ళందరినీ కూడా పేరెంట్స్తో మాట్లాడి మన గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ అయ్యే విధంగా మీరు మోటివేట్ చేయాల్సి ఉంటుంది.
నమస్తే, BHARAT JAYAHO వీక్షకులకు స్వాగతం.
సో ముఖ్యంగా ఎవరైతే ఏపీఎంసీసీస్ ఉన్నారో మీ వివోస్తో ఈ మీటింగ్స్ ఏర్పాటు చేసి బడిబాట కార్యక్రమంలో అందరూ కూడా మన ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అయ్యే విధంగా మీరు చేయాల్సి ఉంటుంది. సో మీ గ్రామంలో ఆ స్కూల్కి సంబంధించిన అలమ్నై ఎవరైనా ఉంటే, అంటే ఆ స్కూల్లో చదివి, ఆ ప్రభుత్వ స్కూల్లో చదివి మంచి పొజిషన్లో సెటిల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఇన్వైట్ చేసి డిస్ట్రిబ్యూషన్ కూడా చేసుకుంటూ ఇట్లా అన్ని విధాలుగా కూడా మీకు మంచి విద్య అందించే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా మీ పిల్లల్ని రెగ్యులర్గా స్కూల్కి పంపించాలనే మెసేజ్ మీరు ఆ పేరెంట్స్కి ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ జూన్ నైన్టీన్త్ వరకు కూడా మనకు బడిబాట కార్యక్రమంలో వివిధ రోజులు డిఫరెంట్ యాక్టివిటీస్ ప్లాన్ చేశారు. ఒకరోజు గర్ల్స్ ఎడ్యుకేషన్ డే, గర్ల్స్ సంబంధించి ప్లాన్ చేశారు. సో ఆ రోజు అమ్మాయిలతో స్పీచెస్ ఇప్పించడం కానీ or some activities can be planned. So up to June nineteenth, twelfth to nineteenth ఈ ప్రోగ్రాంలో it's up to your creativity, whatever you can plan you can plan, but try to take this message to the public that education is important and join the schools, join the students in the government schools. So these are some of the instructions pertaining to Badibata. Now we can uh, ask for feedback or uh, any doubts or anything, any remarks from schools సంబంధించిన బడిబాట ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయ్యే విధంగా మీరు చేయాలి. ముఖ్యంగా విలేజ్ లెవెల్లో ఎవరైతే ఇట్లా out of school children identify అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, స్కూల్లో జాయిన్ చేయించాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, వారందరి ఇల్లు కూడా ఖచ్చితంగా డోర్ టు డోర్ విజిట్, ప్రతి ఇల్లు కూడా తిరిగి ప్రతి పేరెంట్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసే విధంగా మీరు మాట్లాడాలి. విలేజ్ ఎడ్యుకేషన్ రిజిస్టర్ అన్నది ఉంటుంది, ప్రతి హెడ్ మాస్టర్ కూడా అది మెయింటైన్ చేయాలి. ఆ విలేజ్ ఎడ్యుకేషన్ రిజిస్టర్లో ఎవరైతే ఇప్పుడు జాయిన్ అయి ఉన్నారో, అడ్మిషన్ ఆల్రెడీ తీసుకున్నారు అండ్ తీసుకోబోతున్నారు, సో వారి డేటా అంతా కూడా మెయింటైన్ చేయాలి. సో ఆల్రెడీ స్కూల్స్లో ఉన్న వాళ్ళు టైంకి స్కూల్కి వచ్చే విధంగా చేయాలి. కొన్ని చోట్ల స్కూల్ స్టార్ట్ అయినా కూడా సరే స్లోగా పంపిద్దాంలే అన్నట్లు కొంచెం కొంతమంది పేరెంట్స్ అనుకుంటారు, but that is not right. ఏ విధంగా అయితే డిసిప్లిన్డ్గా ప్రైవేట్ స్కూల్స్లో మెయింటైన్ చేయాలనుకుంటారో అదే డిసిప్లిన్ ఇక్కడ కూడా మెయింటైన్ చేయాలి. జూన్ ట్వెల్త్ స్కూల్ స్టార్ట్ అవుతున్నాయంటే జూన్ ట్వెల్త్ నాడు జాయిన్ అవ్వాల్సిన పిల్లలందరూ కూడా జాయిన్ అవ్వాలి. సో ఆ హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఈ టెన్ డేస్ జూన్ థర్డ్ నుంచి మనం స్టార్ట్ చేసుకుంటున్నాము. విస్తృతంగా గ్రామంలో తిరిగి ప్రతి ఇల్లు కూడా ఎవరింట్లో అయితే పిల్లలు ఉన్నారో ప్రతి ఇంట్లో కూడా వెళ్ళి వారికి చెప్పి జూన్ ట్వెల్త్ నాడు జాయిన్ అయ్యే విధంగా చేయాలి. జూన్ ట్వెల్త్ నాడు ఎవరైతే కొత్త పిల్లలు ఉన్నారో వారిని ఇన్వైట్ చేయడానికి కొంచెం ఏదైనా క్రియేటివ్గా ఎయిదర్ ఫ్లవర్స్ ఇవ్వడం కానీ, రోజ్ ఫ్లవర్స్ ఇవ్వడం కానీ, స్కూల్ని కొంచెం డెకరేట్ చేయడం కానీ, ఇటువంటి యాక్టివిటీస్ టేకప్ చేయాలి. గ్రామ panchayats can support the schools in this activity. So June twelfth ఒక గ్రాండ్ మేనర్లో ఈ స్కూల్స్ అన్నీ కూడా ఇనాగ్రేట్ I mean open చేయాలి. అండ్ ఏవైతే వర్క్స్ కంప్లీట్ అయినాయో అవన్నీ కూడా ఇనాగ్రేషన్ మనము ప్లాన్ చేస్తాము. అండ్ ఆ తర్వాత కూడా కొన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్, బాల సభలు ఇవన్నీ కూడా డైలీ మీరు ప్లాన్ చేయాలి.